నిన్న ఆదివారం రోజు పితృ అమావాస్య నాడు సాయంత్రం కురిసినటువంటి భారీ వర్షానికి ఇంజపూర్ చెరువులోకి నీటి ప్రవాహము ఎక్కువ రావడం చేత ఇంజపురం చెరువు నిండి అందులోని నీరు ప్రవాహ రూపంగా ప్రవహిస్తూ హయత్ నగర్లో ఉన్నటువంటి Banjara colony, Ambedkar Nagar colony, Ranganayakula Gutta, Sudheer Kumar colony, Bhagat Singh Nagar colony, Suryavanshi colony నీటిమయమయ్యాయి. ఆ వాన నీళ్లు పోవడానికి నిర్మించినటువంటి కాలువల్లో నీరు పట్టక ఆ కాలువ నుండి బయటికి ప్రవేశించి ఇండ్లలో బస్తీల్లోకి నీరు వచ్చి ఇండ్లు నీటిమయమయ్యాయి. ఈ పితృ అమావాస్య రోజు అందరూ పూలతోటి బతుకమ్మలు చేసి నీటిలో వదులుతారు. కానీ ఈ కాలనీ వాసుల యొక్క ఇండ్లు నీటిలో మునిగి బతుకమ్మల వలె తేలాడుచున్నాయి. ఇది పండుగ రోజే జరగడము ఈ కాలనీ వాసుల యొక్క దురదృష్టంగా భావిస్తున్నారు ప్రజలు.